V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
భరణి సార్, మీ కోపం ఎక్కువ ఉంటుందా, కొంచెం ఉంటుందా?
అని బయటండి. బయట కోపం చాలా ఎక్కువ అని చెప్పి బయట అదే వచ్చింది కదా! అప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు ఇప్పుడు నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్న తర్వాత ఎవరితో గొడవ పెట్టుకోకని చెప్పి అంటున్నారు తప్ప, అది ఇంతకు ముందేమో నిజంగానే అంటే నేను యాంగర్ మేనేజ్మెంట్ అనేది లేకపోవడం అనేది. బట్ ఇప్పుడైతే అది లేదు. బట్ అంటే ఏదైనా సరే ఇప్పుడు మనం మహా బయట బిగ్ బాస్ ఏదైనా జరగచ్చు, ఎలాగైనా బిగ్ బాస్
బిగ్ బాస్ ఏదైనా జరగచ్చు, ఎలా అయినా ట్రిగర్ చేయొచ్చు, కోపాన్ని ఎలాగైనా బయటకు లాగొచ్చు.
బిగ్ బాస్ బిగ్ బాస్ ఒకటే అంటారు లోపలికి వెళ్ళిన తర్వాత, నేను rules I I only make the rules, I only break the rules. ఆయన ఏ రూల్ శాశ్వతంగా ఉండదు అక్కడ, రూల్స్ మారిపోతుంటాయి.
<laughs> అవును.
బట్ ఇంకోటి ఏంటంటే మనం ఇలాగే ఉండాలి, బుద్ధుడిలాగా ఉంటాను అనగా ఉండనివ్వరు కదా, అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు. బట్ మ్యాక్సిమం నా కోపాన్ని, నా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. బట్ మరీ ఎంత కామ్గా ఉన్నా పిల్లినైనా సరే ఒక రూమ్లో పెట్టి కొట్టడానికి ట్రై చేస్తే అదే ఏదో టైంలో.
అరుస్తుంది.
బట్ ఎంతవరకు నన్ను టార్గెట్ చేసేసి నన్ను మరీ కార్నర్ చేసేస్తే ఇంకా అది దాని తర్వాత నేను ఎలా రియాక్ట్ అవుతానో ఒక్కొక్కసారి అది నా చేతుల్లో ఉండదు. అది మేబీ ఈవెన్ నేను అవతల వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాను, చాలా మంచిగా మాట్లాడతాను, నేను నా గేమ్ నేను ఆడుకుంటాను. నన్ను టార్గెట్ చేసి నన్ను ఎవరన్నా కానీ గట్టిగా కానీ ప్రెషర్ ఇచ్చి నొక్కుదామని ట్రై చేస్తే అప్పుడు I blast. అది చూపించకుండానే చేయొచ్చు కదా.
<laughs> ఇలా ఇసిరేయకుండా ఉంటే చాలు సార్, సింగిల్ హ్యాండ్ తో. Super. And sir, Bigg Boss ని ప్రీవియస్ చూసారా ఎప్పుడైనా?
కొన్ని ఎపిసోడ్స్ చూసానండి, కొన్ని కొన్ని అంటే ఎప్పుడో ర్యాండమ్ గా చూసాను.
కొన్ని ఎపిసోడ్స్.
బట్ రెగ్యులర్ గా వాచ్ చేయడానికి నాకు టైం ఉండేది కాదు. బట్ టైం దొరికినప్పుడల్లా ఎప్పుడైనా అప్పుడప్పుడు చూసేవాడిని.
బిగ్ బాస్ అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమని చెప్తారు? స్ట్రాటజీ అంటారా, మైండ్ గేమ్ అంటారా, మిమ్మల్ని మీరు తెలుసుకునే గేమ్ అంటారా?
All emotions on one platform.
అంతే.
అక్కడ కోపం ఉంటుంది, బాధ ఉంటుంది, అర్ధాకలు ఉంటుంది, ఒక్కొక్కసారి పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి హ్యాపీనెస్ ఉంటుంది, ఒక్కొక్కసారి డిప్రెషన్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఎందుకు వచ్చిన బాధరా బాబు, ఎందుకు వచ్చిన జీవితం అని ఉంటుంది. అంటే అన్ని ఎమోషన్స్ ఉండే ఏకైక ప్లాట్ఫామ్ అది. అండ్ ఇంకొకటి ఏంటంటే నువ్వు నీలాగా ఉందామని నీలాగా ఉందాం అనుకుని ఎంత ప్రయత్నించినా ఒక్కొక్కసారి ఉండలేని పరిస్థితి కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇలాగే ఉందామంటే కుదరదు. అంటే it's it's like unpredictable place. ఇది ఇలాగే ఉంటది, నేను ఇలాగే ఉంటాను అనుకున్నవి జరగని ప్లేస్. ఒక్కొక్కసారి మంచి జరగదు అనుకుంటే మంచి జరిగే ప్లేస్, మంచి జరుగుతుంది అంటే మంచి జరగని ప్లేస్. హ్యాపీగా ఉందా అంటే బాధ పెట్టే ప్లేస్, బాధతో ఉంటే హ్యాపీనెస్ ఇచ్చే ప్లేస్. ఏదైనా జరగచ్చు.
జరగచ్చు.
That is called Bigg Boss అంటారు. <laughs> సూపర్ సార్.
Yeah!
అందరు హీరోస్ తో చేసేసారు. అండ్ అంటే ఆ- నాకు తెలిసి ఒక త్రీ జనరేషన్స్ ని కవర్ చేసినట్టున్నారు మీరు కదా?
Hmm.
ఫోర్త్ జనరేషన్ కూడా ఏమైనా కవర్ చేశారు?
అంటే ఏంటి ఇప్పుడు త్రీ జనరేషన్స్ కవర్ చేస్తానంటే నా ఏజ్ గురించి వెళ్తున్నారా ఏంటి మీరు?
సార్ చిన్నప్పటి నుండే మీరు వచ్చారు అని అంటున్నాను సార్.
హ్మ్.
చాలా యంగర్ ఏజ్ నుంచి కెరియర్ స్టార్ట్ చేశారు కదా ఇండస్ట్రీలో.
హ్మ్.
సో అలా సో చేశారు. మరి నాగార్జున గారిని
అంటే అదేమో యాక్చువల్లీ సోగ్గాడే చిన్నానికి ము- ముందు డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ వచ్చింది. మరి అది ఎందుకు మరి నా క్యారెక్టర్ మిస్ అయిందో తెలియదు. కళ్యాణ్ కళ్యాణ్ కృష్ణ గారు అనుకుంటా డైరెక్టర్.
హ్మ్.
నాకు కాల్ వచ్చింది, మళ్ళీ ఆ డేట్స్ ఎందుకు మిస్ అయ్యో తెలియదు. కొంచెం చిన్న ఎక్కడో చిన్న బాధపడి అయ్యో నాగార్జున గారి కాంబినేషన్ అంటే నాగార్జున గారి సినిమా చేయలేకపోయినా అని. బట్ ఇక్కడ ఈ ఈ హౌస్ లో ఈ నాగార్జున గారితో అట్లీస్ట్ స్క్రీన్ షేర్ చేసుకోగలుగుతున్నాం అండ్ ఆ ప్లాట్ఫామ్ షేర్ చేసుకోగలుగుతున్నందుకు ఏదో చిన్న సాటిస్ఫాక్షన్.
సార్ నాకు ఒక ఇంటెన్షన్ ఉంది. మీ ఇద్దరి కాంబో ఎలా ఉంటుంది? నాకు సార్ మిమ్మల్ని చూసి ఎలా ఏం అడుగుతారు, ఏం చెప్తారు? సో మీ ఇద్దరిని ఇలా ఇలా ఎదురెదురుగా మీరిద్దరు ఇలా మాట్లాడుతుంటే ఎలా ఉంటది అన్న విషయం మాకు ఎంత త్వరగా సిక్స్త్ వస్తుందా, ఎప్పుడు చూస్తామని వెయిటింగ్ లో ఉన్నాం.
చేస్తే దగ్గర దగ్గరలోనే ఉంది కదండి అది.
Seventh seriously.
Yeah,
And lot of people అంటే భరణి సార్ వెళ్తున్నారు అనగానే సీరియల్ వాళ్ళందరూ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
సీరియల్
ఆ అంటే ఒక యాక్టర్ కి ఇంత ఫాలోయింగ్ ఉందా, ఇన్నర్ ఆర్టిస్టులకి ఇంత లవ్ అండ్ ఎఫెక్షన్ ఉందా ఇతని మీద?
It's not following అండి. అంటే ఆ, నాకు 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 నా కెరియర్ దగ్గర నుంచి నాతో నేను వాళ్ళతో ట్రావెల్ అయ్యి కష్ట సుఖాలు పంచుకున్నాము అన్ని, అంటే కలిసి షూటింగ్స్ చేసాము, ఆ, కలిసి కూర్చొని పార్టింగ్ చేసుకున్నాము, ఒకరి మీద ఒకరు అలిగాము, అంటే అంటే అన్నీ ఉన్నాయి. లైక్ అంటే they are not like my co artist, they are like నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ లాగే అంత క్లోజ్ బ్యాచ్ కొంతమంది ఉన్నారు. లైక్ సమీర్, కౌశిక్, కళ్యాణ్, కళ్యాణ్ అంటే మన రాధామధు కళ్యాణ్ అండ్ చక్రి అండ్ శ్రీరాజ్, రాఘవ, శశి, వీళ్ళందరూ నాకు చాలా బాగా క్లోజ్.
ఉమ్, ఉమ్.
అంటే అంటే ఏదన్నా వస్తే మేము మేము మేమే ఎక్కువ కలుస్తాం అన్నమాట. బట్ అలా కాకపోయినా ఫిమేల్ ఆర్టిస్ట్లో కూడా నేను అంటే అందరితో మాక్సిమం హరిత గారితో వర్క్ చేశాను, జ్యోతిరెడ్డి గారితో వర్క్ చేశాను, చాలా మంది చాలా మంది బాబీ గారితో వర్క్ చేశాను, ఆ సుమనశ్రీతో వర్క్ చేశాను, కృష్ణశ్రీ గారితో వర్క్ చేశాను, ఆ రాగిణి గారితో నాన్నలో రాగిణి గారితో వర్క్ చేశాను.
ప్రీతి గారితో వర్క్
అండ్ మేల్ ఆర్టిస్టులు కూడా చాలా మందితో, సీనియర్ ఆర్టిస్టులతో చాలా మందితో నేను వర్క్ చేస్తున్నాను. సో వీళ్ళందరూ కూడా మేబీ అందరూ ఎక్కడో దగ్గర చిన్న ఎఫెక్షన్ ఉంటుందని చెప్పి నేను తెలియని ఇది ఉంటుందని చెప్పి నేను అనుకున్నా. బట్ నేను కౌశిక్కి ఈవెన్ తను ఈ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా మనోడు ఎలక్షన్స్ ఉన్నప్పుడు మేము సపోర్ట్ చేస్తాం అందరం అలాగా.
సూపర్.
బట్ ఈ టైం వచ్చినప్పుడు నేనే అడిగాను, కౌశిక్ కాల్ చేసి, కౌశిక్ ఎలాగా నేను బిగ్ బాస్కి వెళ్తాను, ప్లీజ్ do support అని చెప్పన్నా. డెఫినెట్లీ I support. నేను మనం ఒకరికొకరు ఒకరి గురించి ఒకరు నిలబడతాం కదరా ఎప్పుడు. డెఫినెట్ గా నేను ఉంటాను, నేను ఆర్టిస్టులు అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు, I will take care about that.
ఎళ్ళడం అలా వెళ్తారు. వచ్చేటప్పుడు ఇలా పట్టుకొనొస్తారు.
చూద్దామండి, చూద్దాం.
<laughs>
అంటే ఏం లేదంటే it is not about the lifting of the cup or title, it is about the game we play in the house. And మనం అక్కడ ఏం జరుగుతుంది రిజల్ట్ అనేది పక్కన పెడితే I want to give my best. And కానీ చూద్దాం, I don't want reveal. నా గేమ్ అన్నది నాకే తెలియదు ఇప్పుడు వచ్చి నేను వెళ్ళే లోపలికి వెళ్ళి ఏ గేమ్ ఆడబోతున్నాను కూడా నాకే తెలియదు. చూద్దాం, డెఫినెట్గా మీరు జరిగింది మీరు అనుకున్నదే జరగచ్చేమో.
యెస్. తదాస్తు. <laughs> సూపర్బ్. సార్, అంటే ప్రతి ఒక్క హీరోకైనా, విలన్‌కైనా అంటే ఆన్ కెమెరాస్‌కి విలన్ అయినా, ఆఫ్ కెమెరాస్‌కి నార్మలే. సో, ఆహ్, మిమ్మల్ని రాముడు అని ట్యాగ్‌ని యాక్సెప్ట్ చేస్తారా? కృష్ణుడు అనే ట్యాగ్‌ని యాక్సెప్ట్ చేస్తారా?
కృష్ణుడు అంటే పూర్తిగా కృష్ణుడి కాదు, రాముడు అంటే పూర్తిగా రాముడి కాదండి. రామకృష్ణ అంటే కరెక్ట్ సెట్ అవుతుంది ఏమో నాకు.
<laughs>
నిజంగా మీకే ఛీ, అలా కాదు, ఏదో సరదాగా ఉందని చెప్పి చెప్పాను తప్ప I'm not అంత నేను I'm not అంత కృష్ణుడు అంత రొమాంటిక్ అయితే కాదండి నేను. బట్ అలానే రాముడు అంత సిన్సియర్ గా అంత రాముడు అంత కూడా కాదు, అంటే రాముడిని అని కూడా చెప్పలేను నేను. బట్ భరణిగా మంచిగా ఉండడానికి I try my best.
Superb.
అంటే నేను అంటే ఎవరికి నచ్చుతానో ఎవరికి నచ్చలేదో తెలియదు. డెఫినెట్ గా ప్రతి మనిషి అందరికి నచ్చాలని లేదు, అందరికి నచ్చకూడదని లేదు. నేను మా అమ్మకి ఏ రోజు కూడా మా అమ్మ చేత రే ఏంట్రా నువ్వు అని అనిపించుకోకుండా, మా అమ్మ చేత తిట్లు తినకుండా మంచిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను నేను. అలాగే my mentor, my గురువు డెఫినెట్గా అంటే అలాంటి మనిషి మన లైఫ్లో దొరక, నాగబాబు గారు లాంటి మనిషి మన లైఫ్లో దొరకడం కూడా చాలా అదృష్టం అది. Because ఆయన పరిచయం తర్వాత చాలా చేంజెస్ జరిగాయి నా లైఫ్లో. నేను the way treating people, మనుషుల్ని ట్రీట్ చేసే విధానం కానీ, నా ఫ్యామిలీ మెంబర్స్ని ట్రీట్ చేసే విధానం కానీ, రెస్పాన్సిబిలిటీస్ కానీ, అని కేరింగ్ కానీ, హెల్త్ హెల్త్ కానీ, హెల్త్ విషయం కానీ, everything there are so many changes ఆయన.
రెస్పాన్సిబిలిటీస్ కానీ, కేరింగ్ గాని, అర్నింగ్స్ సేవ్ చేసుకోవడం గాని.
Because ఈ ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను I'm giving a big salute for my guru, my mentor Nagababu sir.
Super. ఎక్కువ కదా! అంటే లైక్ ఏ అమ్మాయిలు చూసినా కూడా కొంచెం బ్లష్ అవుతూ ఉంటారు. సో, ఆ పాయింట్‌లో ఎప్పుడైనా ఏడిపిస్తూ ఉంటారా?
అంటే ఆ టాపిక్ ఎప్పుడు నడవదు కానీ తను నా మీద, ఆయన నా మీద జోక్ వేస్తుంటారు, నేను ఆయన మీద జోక్ వేస్తుంటాను. కానీ ఇప్పుడు అమ్మాయిల టాపిక్స్ అయితే తీసుకురాలేదు. బట్ జిమ్ లో డెఫినెట్ గా అండి, అంటే మంచి అబ్బాయిని, అందులో వెల్ మంచి బిల్ట్ ఉంటుంది, బాగుంటాడు. ఏ అమ్మాయి ఇష్టపడరండి, అందరూ ఇష్టపడతారు కదా డెఫినెట్ గా. బట్ ఆయన కూడా ఎవరన్నా మాట్లాడితే చాలా చక్కగా పలకరిస్తారు. జిమ్ లో కూడా ఎవరన్నా మాట్లాడినా సరే, ఎవరన్నా పాపం ఫొటోస్ అడిగినా ఇస్తారు. చాలా కూల్ ఆల్మోస్ట్ అందరూ కూడా అండి. ఈవెన్ చరణ్ గారు కూడా, Ram Charan so sweet of him. నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ ఆయనతోటి, రామ్ చరణ్ గారితో. అంటే ఆయన కూడా ఏంటంటే ఈ ఈ ఫిట్నెస్ జోన్ లో ఉన్న ఫిట్ గా ఉన్న వాళ్ళని కూడా ఆయన లైక్ చేస్తారు. మొన్న ఈ వాల్తేరు వీరయ్య సక్సెస్ ఫంక్షన్ లో వరంగల్ లో చేస్తున్నప్పుడు నేను అప్పటికి వినయ విధేయకి వినయ విధేయరామ్కి తర్వాత ఇప్పటికి బాగా లీన్ అయ్యాను నేను. సో చూసిన వెంటనే ఆయనే ఇదేం ఫిట్నెస్ బాబు అని చెప్పి మళ్ళీ ఆయన చిరంజీవి గారితో మాట్లాడుతాను, డాడీ ఈయన ఎలా అయిపోయారు చూడండి డాడీ అని చెప్పి స్టేజ్ మీద, ఇక్కడ స్టేజ్ మీద చెప్తున్నారు ఆయన. ప్లస్ ఆయన వెరీ గుడ్ హార్టెడ్ అండి. ఆ లొకేషన్ వాల్తేరు వీరయ్య లొకేషన్కి వచ్చినప్పుడు నేను ఎక్కడో పక్కన ఉన్నా, నన్ను చూసి ఆయన నా దగ్గరికి వచ్చారు. వచ్చి వెరీ డౌన్ టు ఎర్త్ అండి. అసలు స్టార్ అన్న ఫీల్ మనకెక్కడో భయం ఉన్నా సరే అది చెరిపేస్తారు ఆయన, అంతా డౌన్ టు ఎర్త్ చరణ్ గారు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.